హల్లెలూయా! ప్రైజ్ the lord అండి. అందరూ బాగున్నారా? పనులన్నీ ముగించుకొని క్షేమంగా మీ మీ గృహములకు చేరుకున్నారా? ఎంతో ధన్యకరమైన జీవితం కదండి. దేవుడు తన కృపలో కాస్తూ మనల్ని నడిపిస్తూ ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉన్నానని మనకు తెలియజేసేటువంటి జీవితము నిజముగా ఒక ధన్యకరమే. ప్రభువునందు నిలిచి ఉండి ప్రభు ఆజ్ఞల ప్రకారము జీవిస్తూ ఆయన ప్రేమలో వర్ధిల్లుతూ ఉండేవారికి ఈ లోకంలో కొన్ని కొన్ని బలహీనతలు అని పిలువబడే కొన్ని బలములు ఉంటాయి. అవేంటివి? ఒక్కోసారి మనము త్వరగా రియాక్ట్ అవ్వకుండా ఉండడము, త్వరగా కోపపడకుండా ఉండడము, అన్నింటినీ తాలుకొనడము, అన్నింటినీ క్షమించడము, దేవుడు నిన్ను ఎంత ఆశీర్వదించినా ఒదిగి ఉండడము, గర్వముగా ప్రవర్తించకుండా నాకు ఏదైతే ఉందో అది నా దేవుని వల్ల వచ్చింది మాత్రమే అని దేవుడికి కృతజ్ఞతలు తెలియచేయడం. అయితే కొందరు మనుషుల వద్ద వారి దృష్టిలో మన యొక్క బలము వారికి బలహీనతలుగా కావచ్చు. ఈ లోకంలో ఎప్పుడు నశించిపోతున్న వారికి సిలువ ఒక వెర్రితనమే, కానీ రక్షింపబడి ఉన్న మనకు అది ఒక శక్తి అయినదని వాక్యం సెలవిస్తుంది. అలాగే 2 కొరింథీయులకు 12:9 సెలవిచ్చినట్లుగా, my grace is sufficient for you, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాబట్టి మనము బలహీనతల యందే మరింతగా సంతోషముగా అతిశయపడినట్లుగా ప్రభు వారి మీద ఆధారపడదాం. కొన్ని కొన్నిసార్లు ప్రభు వారు నిన్ను విరగొట్టుట, నిన్ను పగలగొట్టుట, నీ హృదయము బద్దలు చేయుట మంచిది. ఎందుకంటే అనేక మంది అటువంటి స్థితిలో ఉన్నవారిని నీవు లేవనెత్తుటకు ప్రభువారు ఆ విధంగా చేస్తున్నారు. నిండు కుండకు ఓటి కుండకు చాలా తేడా ఉంటుంది. ఓటి కుండ ఎక్కువ నీళ్లను పట్టలేదు, కానీ దాన్ని మోసుకొస్తున్న వైపు భూమి అంతా కూడా తడిసి పువ్వులతో నిండిపోతుంది. కాబట్టి ఎప్పుడు ఎవరిని ఏ విరిగిన హృదయాన్ని తక్కువగా అంచనా వేయమకండి. దేవుడు వారితో ఉన్నాడనే విషయాన్ని మీరు గుర్తెరగండి. అన్ని విషయాలందు దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మా జీవితాల్లో ఎల్లప్పుడూ సంచరించుతూ మీకు అయిష్టమైన వాటిని కాల్చివేస్తూ దహించు అగ్నివై మా జీవితాల్లోనూ మా గృహముల్లోనూ ప్రభువ, మా బ్రతుకుల్లోను హృదయములోను తండ్రి నిండి ఉన్న దేవుడవు ప్రభువ, మీకు వందనాలయ్యా. ఏ మనిషి లేదు ప్రభువ, ఏ యోగ్యత లేదు ప్రభువ, నీ కృపలో ప్రభ మమ్మల్ని యోగ్యులుగా ఎంచుకున్నావు, మంచివారిగా మమ్మల్ని మార్చుకున్నావు ప్రభువ. పాపభరితమైన ఈ జీవితాలను ప్రభ పవిత్రంగా మార్చుకున్నావు ప్రభువ. నీ బిడ్డ అనేటువంటి హక్కునిచ్చావు. విరిగి నలిగిన హృదయమునకు ప్రభువ మీరు ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటారని, ఏమాత్రము అలక్ష్యము చేయని దేవుడవని మా జీవితాల ద్వారా మీరు నిరూపిస్తూనే ఉన్నారు ప్రభువ. అయ్యా, మా పరమ కుమ్మరివి ప్రభా, మా జీవితాలు నీ చేతుల్లో పెట్టి ఉన్నాం ప్రభా. విరిగిపోయినప్పటికీ, నలిగిపోయినప్పటికీ, పనికిరాదని మనుషులు పారవేసినప్పటికీ మమ్మల్ని మరలా మీ చేతులతో ప్రేమతో తీసుకొని ప్రభు మరలా మాలో ఉన్న లోపములన్నింటినీ తీసివేసి పిసికి మీరు మరలా ఒక కొత్త రూపమును ఇవ్వగల సృష్టికర్తవు తండ్రి, మా మంచి కుమ్మరివి తండ్రి, మీకు వందనాలు ప్రభు అంటున్నాయన. విరిగిన హృదయము గలవారు ఎంతమంది అయితే తండ్రి నీ సన్నిధిలో ఉంటున్నారు, మీరు మాట్లాడుతున్నారు ప్రభు వారితో. ఆ వాక్యమును మీరు వారంతా స్వతంత్రించుకొందురు కాక వారి జీవితము మునుపటి కంటే అత్యధికమైన సంతోషములతో కొత్త జీవితము వారికి వచ్చి మిమ్మల్ని స్తుతించుదురు కాక. నూతన హృదయము, నూతన జీవితము, నూతన ఆనందము, నూతన అభిషేకము వారి హృదయములో కలుగ చేయండి తండ్రి. వారి జీవితములు మీకు అంకితమవులాగున ప్రభువ ప్రేమతో వారి హృదయం నింపబడును కాక. అనారోగ్యంతో నలిగిపోతున్న వారిని లేవనెత్తండి అయ్యా, ముట్టి స్వస్థపరచండి ప్రభువ. యెహోవా రాఫాను శక్తిగల నామమును వారు నేడే దర్శించుకొందురు కాక. ప్రభువా నీకు స్తోత్రములు ప్రభువ. అది శారీరక సంబంధమైన బలహీనతైనా మానసికమైనదైనా ప్రతి దానిని మీరు బాగు చేసు దేవుడు ప్రభు. మాట మాత్రము సెలవిచ్చి వారిని స్వస్థపరచు తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి ప్రభు. కుటుంబాలను కుటుంబాలుగా ప్రభువాని సన్నిధిని మోకరిల్లి ప్రార్థనలో ఏకీభవించి హృదయం ప్రతి ఒక్క కుటుంబానికి దయచేయండి ప్రభు. చిన్న బిడ్డలను దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి, యవ్వన బిడ్డలను దీవించండి, మంచి జాబ్స్ కెరియర్ దయచేయండి ప్రభు. ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను బ్లెస్ చేయండి, మంచి జ్ఞానంతో వివేకంతో నింపండి ప్రభు. తల్లిదండ్రులకు సంతోషం కలిగించే బిడ్డలుగా వారిని మీలో అభివృద్ధి చేయండి ప్రభువ. యవ్వన బిడ్డలకు మీ చిత్తంలో వివాహములు జరుగును కాక. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టబడును కాక. అనేకులకు ఆదర్శంగా కొండ మీద కట్టబడిన పట్టణము వలె వారి బ్రతుకులు వారి జీవితములు తేజరిల్లును గాక. అంతకంతకు అప్పుల కాడిని విరగ్గొడుతున్నాం ప్రభా. నూతన అవకాశములు, నూతన రాబడులు వారి జీవితంలో మొదలవును కాక. అప్పులన్నింటినీ కొట్టివేసి ప్రభు అన్నింటినీ తీర్చివేసి సమృద్ధిలోనికి వారు నడిపించబడుదురు కాక. పరిశుద్ధాత్ముడ మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభు. మీలో నిలిచి ఉన్నట్లుగా ద్రాక్షవల్లివైన మీలో సారమును తీసుకుంటూ మరింతగా ఫలించినట్లుగా మీ యొక్క ఆత్మ అభిషేకంతో నింపండి ప్రభువ. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను బ్లెస్ చేయండి, ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువ. వారి జీవితంలో మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి ప్రభువ. విదేశాల్లో ఉంటున్న వారిని బ్లెస్ చేయండి. స్త్రీలను వారి చుట్టూ కంచెను వేయండి ప్రభు. వారి చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఆర్మీలోను బార్డర్స్లోను ఉంటున్న వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభువ. దేశ విదేశాల్లో ఉంటున్న వారిని మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. రైతులను, పంట పొలాలను ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేసి గమ్యస్థానం చేర్చండి తండ్రి. గృహములు కట్టుకుంటున్న వారిని దీవించండి. యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాస వ్యర్థము ప్రభువ. వారి జీవితములు వారి గృహములు మీరే కట్టండి ప్రభువ. సమస్త విషయాలు మీ పాదాల దగ్గర సమర్పించుకుంటున్నానయ్యా. అయ్యా 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా, 1000అంతలుగా సువార్త ప్రకటింపబడినట్లుగా, ప్రచురింపబడినట్లుగా అనేకమైన ద్వారములు తెరవబడును కాక.
పరిశుద్ధాత్మదేవ, సేవకులను, సంఘములను, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్య చేయు ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని తండ్రి పడకలకు పిలిచిన మంచి నిద్రను దయచేయండి. మరి ఒకసారి ఈ దినం బట్టి మీకు వందనాలు. ప్రాత్మ శరీరములు మీ పాదముల దగ్గర భద్రపరుస్తూ నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.